ప్రకాష్ బాబాయ్ పిల్ల నువ్వు రా, రెడ్డి సార్. అదే రాకపోయింది, గౌడ్ సాబ్ రాకపోయింది. ఏం పేరు ఆయనది?
లక్ష్మణ్ రెడ్డి.
లక్ష్మీ కాదు, డ్రైవర్.
ఆయన అభినవ్.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 ఫిబ్రవరి 2025 శనివారం మధ్యాహ్నం, సారీ ఉదయం 11 గంటలకు వీడియో తీస్తున్నా. నేను నిన్న రాత్రి ఢిల్లీ నుంచి రిటర్న్ అయినా సార్. ఒక 3 వెహికల్స్ తీసుకొని. ఢిల్లీలో డీజిల్ బండ్లు నడవడానికి లేదు, కానీ క్రేన్ కట్టుకొని నోయిడా దాకా తీసుకుపోవచ్చు, నోయిడా నుంచి నడుపుకుంటూ పోవచ్చు. నడవడానికి లేదంటే మొత్తానికి బంద్ అయినట్టు కాదు. చాలామంది డీజిల్ బండ్లు ఇప్పుడు ఢిల్లీలో బంద్ చేసిరంటే మనోళ్ళు మొత్తానికే బంద్ అయినట్టు మాట్లాడుతారు. మొత్తం బంద్ అవుడు కాదు సార్, కేవలం పొల్యూషన్ వల్ల ఆక్సిజన్ లెవెల్స్ తగ్గడం వల్ల డీజిల్ బండ్లు ఆపుతారు ఒక 1 వీక్. మళ్ళీ వాయు కాలుష్యం తగ్గంగానే మళ్ళీ ఆన్ చేస్తారు. ఇది అట్లనే ఉండే, లేకపోతే మేము బై రోడ్ తెద్దాం ఆడికెళ్ళి నోయిడా దాకా క్రేన్ల ఎట్లా తెచ్చినాం?
మనం డ్రైవింగ్ సెల్ఫ్.
కాదు, నోయిడా దాకా
టోషన్ టోషన్ టోషన్.
ట్యూషన్.
ఎన్ని బండ్లు, ఎన్ని క్రేన్లు?
3. 3 క్రేన్లు.
మనిషికి ఒక క్రేను, ఒక్కొక్క బండి, అంతేగా?
అంతే.
3 క్రేన్లు 3 బండ్లు సార్. ఇక ఈ తమ్ముడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం రంగపేట గ్రామం, హైదరాబాద్ సారీ ఢిల్లీ ఏదో పని మీద వచ్చిండు.
రంగపేట విలేజ్.
నాకు కాల్ చేసిండు, అన్న ఇట్లా మేము ఇద్దరం ఉన్నాం వస్తామంటే రమ్మి తమ్మి రా అంటే ఇంకో గౌడ్ సాబ్ అభినవ్ గౌడ్ అని వెనకకున్నాడు. అయితే సంబంధాలు చూస్తుర్రట, ఈ ఫోటోలో కనబడితే వీడియోలో అత్తయ్య సంబంధాలని సిగ్గుపడి వెనకకే ఉన్నాడు సార్. అందుకే ఆయన చూపెడతలేను. ఈయనైతే నాకు సంబంధం వచ్చినా పర్లేదు అన్న నేను చేసుకుంటా అంటే ఈయన దగ్గరికి వచ్చిండు. అయితే వీళ్ళిద్దరిని రాంగా ఇప్పుడు రిటర్న్లు ఎక్కించుకొని వస్తున్నా సార్ నేను. అందుకే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోగానే ఒక వీడియో తెస్తా, మనోళ్ళు వాళ్ళన్నా తెలుగు వాళ్ళు ఢిల్లీ వచ్చి రిటర్న్ వచ్చేటోళ్ళు ఉంటే రాంగ్ ఎక్కించుకొద్దాం. మాకు ఇంత టైం పాస్ అవుతుంది, వాళ్ళకు కూడా ఇంత జర్నీ చేస్తే వాళ్ళకు కూడా ఈ సబ్జెక్ట్ ఏందనేది తెలుస్తుంది, ఇలా రిస్క్ ఎంత ఉంది, డబ్బులు ఎన్ని వస్తాయి, ఇది ఫ్రీ బిజినెసా, దీనిలో కష్టం ఉంటుందా లేదా, లైవ్లో చూసిన వాళ్ళకి అర్థమవుతుందని నేను ఖచ్చితంగా ఎక్కించుకొని వస్తా. వీళ్ళు కూడా అట్లనే ఇద్దరు వచ్చారు. జర్నీ ఎట్లుంది?
ఓకే గుడ్ అన్న. మన వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ లెక్క తీసుకొస్తున్నా అన్న.
Thank you.
Okay.
అయితే ఈ బండ్ల విషయానికి వస్తే నేను ఒక ఈ ట్రిప్ కంటే ముందు ట్రిప్ పోయినప్పుడు ఒక వీడియో చేసిన, మొత్తం 8 టొయోటా ఇతిహాస్లు ఉండే. నేను అందులో 6 బండ్లదేమో వీడియో చేసిన. అందులో 6 బండ్లల్లో ఒక 2 బండ్లు వాళ్ళు అమ్ముకున్నారు, 2 బండ్లు ఇప్పుడు నేను తీసుకొస్తున్నా. ఇది ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఆర్మూరు కస్టమరు జగిత్యాలకు వచ్చి నాకు 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిండు, ఒక 3 లక్షలేమో వాళ్ళకి ఆర్టీజీఎస్ చేసిండు. మొత్తం 4.5 లక్షలకు బండి బై రోడ్ తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పాలి. Toyota Etios 2018 August manufacturing, September registration, first owner, yellow board, మన దగ్గర వైట్ బోర్డు వస్తుంది. బండ్ల గురించి వాళ్ళకి క్లియర్గా నేను చెప్పిన, వాళ్ళకి నచ్చింది. 4,50,000కు డీల్ మాట్లాడుకున్నా. బై రోడ్ బండి తీసుకొచ్చి జగిత్యాల దాకా ఎన్ఓసి తాసా అప్పచెప్పాలి, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఎన్ఓసి ఆర్మూర్కి ఇమ్మన్నాడు, నో ప్రాబ్లం ఆర్మూర్కి ఇస్తా అని చెప్పిన. నిజామాబాద్కి ఇమ్మన్నాడు, వాళ్ళకి నిజామాబాద్కి నేను ఎన్ఓసి ఇస్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. దీనికి లక్ష వరకు గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది. బండి గురించి, బండి ఏముంది ఏం లేదు అన్ని విషయాలు వాళ్ళకి చెప్పినా ఓకే అయినాకనే వాళ్ళకి పేమెంట్ ఇచ్చిర్రు. కస్టమర్ నెంబర్ 9705060776. మళ్ళొకసారి చెప్తున్నా, మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. 9705060776, ఆర్మూరు అనేది. వాళ్ళకు ఫైనాన్స్ కంపెనీ ఉంది. ఆ సార్ వాళ్ళకి ఈ బండి ఇప్పించిన. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇంకా ఇటువంటి నాలుగు బండ్లు ఉన్నాయి. అందులో రెండు బండ్లు బాగున్నాయి, రెండు బండ్లు బాగలేవు. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఆ బండ్లు నేను మీకు కావాలంటే సేమ్ ఇదే రేట్లో తీసుకొచ్చి ఇస్తా, ఒక్క రూపాయి కూడా తగ్గదు. ఇది ఫైనల్. ఈ బండి విషయానికి వస్తే ఇది ఢిల్లీలో ఒక అడ్వకేట్ది, సుప్రీంకోర్టు లాయర్ అడ్వకేట్ది. నేను దీన్ని లాస్ట్ టైం ఢిల్లీ వచ్చినప్పుడు వీడియో చేసిన. అయితే అప్పుడు మన కస్టమర్లు చాలామంది దీన్ని అడిగిర్రు, కానీ ఓనర్ నాకు ఇయ్య అన్నాడు. సరే ఇక నేను వదిలేసి వెళ్ళొచ్చిన. ఇప్పుడు పోయేసరికి మళ్ళీ అక్కడనే బండి ఉంది. మరి నా దగ్గర చాలా డబ్బులు లేవు, నా దగ్గర 50,000 ఉన్నాయని చెప్పిన. నువ్వు రా ఇట్రా, నీ ముంగటనే అయింది కదా డీల్. నా దగ్గర 50,000 ఉన్నాయని చెప్పిన. ఈ తమ్ముడు కూడా ఉన్నాడు. 50,000 ఇస్తా మరి ఇంటికి మిగతా పోయినాక, ఇంటికి అయినాక ఏదైనా బండి మాకు అక్కడ రొటేషన్ అవుతూ ఉంటే ఎవరో కస్టమర్లు మేము బండ్లు అమ్ముతూ ఉంటాం, మా కమిషన్ వస్తూ ఉంటుంది. వాళ్ళకు 2-3 రోజులు వెనకైనా మనం బ్యాలెన్స్ అడ్జస్ట్ చేయొచ్చు అనే ఉద్దేశంలో ఈ బండి నేను తీసుకొస్తున్నా. నేను కొన్న రేటు ఈ తమ్మునికి తెలుసు. మీకు ఏమైనా కావాలంటే నేను నెంబర్ చెప్తాడు. నీ నెంబర్ చెప్పు.
9701648665.
9701648665 తమ్ముంది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. ఈ బండి నేను ఎంత కొన్నా, వాళ్ళకి ఎన్ని పైసలు ఇచ్చినా, ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉందో కూడా ఈయన చూసిండు. అందుకే నేను చెప్తే నమ్మరని నేను ఎవిడెన్స్గా చూపెడుతున్నా. ఈ బండి 57,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్, 2017 అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2018 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి ఈ బంపర్ షోరూంలో రిప్లేస్ అయింది, ఈ బానట్ టచ్ అప్ అయింది, అది కూడా షోరూంలో అయింది, బయట ఏపీయలేడు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. స్టెప్ని 100% ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు 50% లోపు ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. Nexa blue colour automatic Maruti Ertiga, sorry, Maruti Swift Dzire ZDI plus top end model. ఇలా LDI, LDI plus, VDI, ZDI, ZDI plus. ఇదే హై ఎండ్. పుష్ బటన్ వస్తుంది, auto climate control AC, Bluetooth connection, music system, steering controllers, navigation chip కూడా ఉంది. Alloy wheels, ABS brake, rear AC కూడా వస్తుంది. బండి బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలేదు సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. 5 సీటర్, ఆటో గేరు, డీజిల్ బండి. లీటర్కి 23-24 మైలేజ్ ఇస్తుంది. ఇప్పుడు మేము వచ్చే రోడ్డు మీద ఇది ఖచ్చితంగా 24 పైన మైలేజ్ ఇస్తుంది. ఎందుకంటే మేము కొంచెం స్పీడ్ ఎక్కువ వస్తున్నాం, దానివల్ల మైలేజ్ తక్కువ వస్తుంది. ఇక మేము మెల్లగా రాలేము, ఎందుకంటే జగిత్యాల నుంచి 1475 కిలోమీటర్ ఉంటుంది ఢిల్లీ నుంచి. సో స్లోగా వస్తే ఒక బండి స్లో అయినా నిద్ర వస్తుందనే ఆ భ్రమలో మిగతా వాళ్ళు కూడా స్లో అయిపోతారని నేను ముంగట, వీళ్ళ వెనక తమ్ముళ్ళు నడుపుకుంటూ వస్తారు. ఒక తమ్ముడు మహేష్, ఒక తమ్ముడు ప్రవీణ్, సారీ ప్రకాష్. ప్రకాష్ వీడియో తీస్తుండు సార్. ఈ బండి అమ్మకానికి ఉంది. నేనే పేపర్లు చేసిస్తా. తెలంగాణ నెంబర్ కరీంనగర్ కానీ జగిత్యాల కానీ చేసిస్తా. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు, ఈ నెంబర్ ఎగిరిపోతుంది. 7,25,000 చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ మీరు పేపర్లు చేసుకుంటా అంటే 6 లక్షలు చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. దీనికి 1,00,000 రూపాయలు ఖచ్చితంగా ట్యాక్స్ వస్తుంది. బండి పట్టుకొని తిరుగుడు అవొక మీద ఆర్టీఓ ఆఫీస్లో 5-10 వేలు ఈజీగా ఖర్చు అయిపోతాయి. అందుకోసమే 7.25, 6 లక్షలు. అందులో మీకు ఏ రేటు కావాలన్నా ఆంధ్ర వాళ్ళకైతే నీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. ఒకవేళ నీకు పేపర్ లేకపోతే బండి తీసుకొచ్చి మా ఇంటికాడ పెట్టి మీ పైసలు మీరు కొండవారు, ఇబ్బంది లేదు. ఓ 1 వీక్, 10 డేస్, 15 డేస్, 20 డేస్ పేపర్లు వస్తాయి, రావనే ప్రాబ్లం లేదు. ఇప్పటి వరకు దగ్గర దగ్గర 500-600 మంది కార్లు తెచ్చిచ్చిన ఒక్క బండి ఎన్ఓసి కూడా ఆగలే. ఒకే ఒక్క పేపరు లేట్గా ఇచ్చిన, అది అనంతపూర్ ఒక bank employee, Puttaparthi bank employee సార్కు. అది నేను మళ్ళీ జేబులోకి వెళ్ళి 20,000 ఖర్చు పెట్టుకొని ఆయనకి ఎన్ఓసి తీసుకొచ్చి ఇచ్చిన. ఎందుకంటే పాపం సార్ నన్ను నమ్మి 8 లక్షల రూపాయలు ఆన్లైన్ చేసిండు, ప్లస్ నాకు కమిషన్ ఇచ్చిండు, డీజిల్ టోల్గేట్ పైసలు ఇచ్చిండు. నాకు అలా రూపాయి మిగలకపోనని ఢిల్లీ నుంచి సోనిపత్ పోయి సోనిపత్లో ఆఫీసరు సిఐ నుంచి డిఎస్పీ అయ్యేదాకా నాకు పేపర్లు ఇవ్వలేదు. డిఎస్పీ అయినాక పేపర్లు ఇచ్చిండు లొల్లి పెట్టుకుంటే. అందుకోసమే ఏ బండి కొన్నా మేము పేపర్ల జిమ్మదారు తీసుకుంటాం. మీకు ఒకవేళ మేము పేపర్లు ఇవ్వకపోతే బండి మీరు రిటర్న్ ఇచ్చి డబ్బులు తీసుకోపోవచ్చు సార్. ఏ రేటు కొన్నారో ఆ రేటుకే పైసలు ఇస్తాం. రాంగ పొంగ ఏ ఖర్చులు, ఎన్ఓసి ఖర్చులు ఎవి కూడా రావు. ఓన్లీ బండి ప్రైస్ మాత్రమే రిటర్న్ వస్తుంది. మళ్ళీ మీకు నేను బండి ఎట్లా ఇచ్చినో మీరు నాకు అట్లా బండి ఇస్తే మీరు ఇచ్చిన ముద్దకు ముద్ద నేను మీకు ఇవ్వగలుగుతా. మీరు బండి ఏం డ్యామ్ చేసినా ముద్దలకి వెళ్ళి సగం కట్టాయి, సగం మీ చేతికి వస్తాయి. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది. Maruti Swift Dzire ZDI plus top end model, 18 January registration. మన దగ్గర 33 వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు రూల్ మారకపోతే చేంజ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS, push button start, auto climate control AC, alloy wheels, four power windows, power steering, లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది. వాయిస్ కమాండింగ్ వస్తుంది, ప్లస్ రియర్ ఏసీ కూడా ఉంది బండికి. స్టెప్ని 100% ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు 50% లోపు ఉంటాయి. ఒకసారి బండి మొత్తం మూడు అయిపోయిన తర్వాత వీడియో మొత్తం క్లియర్గా చూపెడతా, చూడుర్రి. నచ్చితే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. ఇక ఈ బండి కడప జిల్లా రాజంపేట వాళ్ళకి ఇచ్చిన. ఒక తమ్ముడు వీడియో కాల్లో నాకు కాల్ చేసింది. ఆల్రెడీ చాలా రోజుల నుంచి నా వీడియోలు చూస్తుండట. వీడియో కాల్లో మాట్లాడిండు. వాళ్ళ అన్నయ్యకు బండి కావాలంటే డబ్బులు కొట్టమంటే ఫస్ట్ ఒక 10,000 కొడితే ఇలా టోకెన్ అమౌంట్ ఇచ్చి ఆయన స్క్రీన్ షాట్ పంపించిన. 4,50,000కు జగిత్యాల వరకు తెచ్చియాలి. ఇది కూడా 2018 ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, తొమ్మిదో నెల registration, first owner, Toyota ETIOS GD. ఇవి రెండు కూడా ఎల్లో బోర్డులే. నేను వైట్ బోర్డ్ వేసుకొని తీసుకొస్తున్నా. మళ్ళీ వీటికి బార్డర్ ట్యాక్సీలు కట్టుకొని తీసుకొస్తున్నా. ట్యాక్సీ పేపర్
డాష్ బోర్డులు ఉన్నాయి.
రెండు బండ్లకు UP border taxi, Rajasthan border taxi, MP border taxi, ఇప్పుడు నెక్స్ట్ మహారాష్ట్ర బార్డర్ ట్యాక్సీ కూడా కడతా. ఏ బండికైనా మేము వితౌట్ ట్యాక్సీ కట్టకుండా బండ్లు తీసుకురాము. ఈ మూడు రాష్ట్రాల ట్యాక్సీ ఇప్పుడు ఇందులో ఉంది. మా రాజస్థాన్, ఎంపీ, యూపీ మూడు పేపర్లు అవే. మహారాష్ట్రది మనం అక్కడనే ఆపి తీసుకోవచ్చు. మహారాష్ట్రది కూడా కడతా. కట్టిన తర్వాతనే తెలంగాణలోకి ఎంటర్ అవుతాం. తెలంగాణలో మనం కస్టమర్కి ఇచ్చినప్పుడు కూడా చెప్తాం, భయ్య ఇది ఎల్లో బోర్డు, పేపర్లు వచ్చాక బండి తీయకు, పక్కకి పెట్టేసేయి, పేపర్లు వచ్చినాక బండి వేసుకొని తిరగమంటాం. ఎందుకంటే వాళ్ళని వెహికల్ ఇన్స్పెక్టర్ ఆపితే ఇమీడియట్లీ కేసు రాస్తారు ఎల్లో బోర్డు కాబట్టి. అందుకోసం చెప్తున్నా. ఈ బండి కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది sir. Customer phone number 9848333847, 9848333847. ఈ కస్టమర్ది కడప జిల్లా రాజంపేట. 4,50,000కు వీళ్ళు నాకు 4,10,000 రూపాయలు ఇచ్చిర్రు. మిగతా 40,000 రూపాయలు ఇక్కడికి వచ్చినాక ఇస్తా అన్నారు. నో ప్రాబ్లం అని చెప్పిన. నేను ఇప్పుడు బండి తీసుకొని జగిత్యాల వెళ్తే, ఈరోజు నైట్ వెళ్తా. వాళ్ళు రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చి బండి తీసుకుపోతారు. ఆ బండి మాత్రం నేను ఆర్మూర్ వాళ్ళను నిర్మల్ దాకా రమ్మని చెప్పిన. నిర్మల్ వాళ్ళకి బండి అప్ప చెప్తా. వాళ్ళు నిర్మల్ వాళ్ళు ఆర్మూర్ నుంచి నిర్మల్ వాళ్ళకి దగ్గర పడుతుంది, 30 కిలోమీటర్లు వచ్చి బండి తీసుకుపోతారు. మేము ఈ రెండు బండ్లు తీసుకొని జగిత్యాల వెళ్ళిపోతాం. ఈ బండ్లు ఒకసారి మొత్తం చూసుకోరు సార్. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరు. సేమ్ బండ్లు ఢిల్లీలో దొరుకుతాయి. వీటికి సంబంధించిన వీడియో కూడా యూట్యూబ్లో ఉందండి. టొయోటా అన్నిటి బానట్లు అన్నట్టు. Toyota Etios GD 2018 model, wheel క్యాప్లు ఉన్నాయి, ఊసిపోతాయని నేను లోపల పెట్టినా, ఎందుకంటే రోడ్డు వర్క్ జరుగుతుంది. ఏ బండిది కూడా రీడింగ్ గ్యారంటీ లేదు. అన్ని బండ్లే రెండు రెండు కీస్ ఇచ్చిర్రు. ఒకటి కీస్ ఇప్పటివరకు వాడని కీ ఉంది, ఒకటేమో వాడింది ఉంది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, జీడీ వెహికల్స్ ఇవి. ఇవి బ్లాక్ డాష్ బోర్డ్ బండ్లు. ఇది 4,50,000కు కడపజిల్లా రాజంపేట వాళ్ళకు తీసుకొస్తున్నా సార్. కస్టమర్ నెంబర్ 9848333847. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. బండికి ఎక్కడ ఎలాంటి పీస్ రీప్లేస్మెంట్ లేదు. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. టచ్అప్లు కామన్, కానీ బండిలో ఏ పీస్ కూడా మారలేదు సార్. కస్టమర్కి ఈ విషయం ప్రతి ఒక్క విషయం చెప్పే బండి అమ్మిన. వాళ్ళకి ఓకే అయిన తర్వాతనే వాళ్ళు పేమెంట్ చేసిర్రు. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉండదు, నార్మల్ బ్రేక్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, four power windows, power steering వస్తుంది. సింగిల్ వైపర్ బండి, ఫ్రంట్లో సింగిల్ వైపర్ ఉంటుంది. ఈ డిజైర్కి ఏమో టూ వైపర్స్ వస్తాయి. ఇవి మన డిజైర్ ఇది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, అడ్డపాటితో సహా. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానెట్ మాత్రం ఇక్కడనో ఇక్కడనో ఇక్కడ ఈ ప్లేస్లో పెయింట్ అయింది. ఈ ప్లేస్లో ఇక్కడ పెయింట్ అయింది సార్. మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది, దూరంకి వెళ్ళి అర్థం కాదు. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు, షోరూమ్ నుంచి వచ్చిన timing chain. Engine gear box open కాలేదు sir. ABS brake, four power windows, power steering వస్తుంది, ఏసీ. ఇది ఆర్మూర్ వాళ్ళకి ఇచ్చిన బండి సార్. ఇది కూడా 2018 రిజిస్ట్రేషనే, టొయోటా ETIOS GD ఇది కూడా. వేసి బానెట్ వేసి. ఈ బండి కూడా రెండు కీస్ ఇచ్చింది. ఈ రెండు బండ్లే రెండు రెండు కీసులు ఉన్నాయి. ఇవి ఫరం బండ్లు. కస్టమర్కు 4,50,000 వరకు. ఓకే, రెండు కీస్ చూపెడుతుంది మా వాడు. 4,50,000కు అక్కడికి తీసుకుపోయాలి, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. డీజిల్, టోల్ గేట్లు, కమిషన్ అన్నీ నాయే. ఇక చూసుకోరు, డిక్కీలు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఒక బండికి కొత్త ట్యూబ్ వేసినాం కదా, దీనికేనా? ఒక బండి ట్యూబ్ టైర్ వీక్ ఉంటే కొత్త ట్యూబ్ వేసిన సార్. సారీ, అది పంక్చర్ ఉంటే ట్యూబ్లెస్. ఇక 15 కిలోల పుట్నాలు తీసుకున్నా, ఎవరన్నా మనకు పైసలు ఇచ్చి మర్చిపోయిన వాళ్ళు ఉంటారని. ఇక స్టెప్ని ఇప్పటి వరకు వాడలేదు సార్. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. వీల్ పైన జాక్ రాడ్ కూడా ఇంట్లోకి వెళ్ళి తీయలే. ఇక కంపెనీ నుంచి ఎట్లా వచ్చినాయో అట్లనే ఉన్నాయి, కవర్తో సహా.
ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. బండికి రియర్ కెమెరా ఉంటుంది, రియర్ సెన్సార్స్ ఉంటాయి. ZDi+ ఇది top end model, automatic diesel బండి. సేమ్ బండి 17 మోడల్ నేను హైదరాబాద్ కువైట్ నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. ఆయనకు 5,75,000కు బండి ఇచ్చిన, నాకు కమిషన్, డీజిల్, టోల్ గేట్ అన్ని ఇచ్చిండు. ఆయన ఇంకా కువైట్ నుంచి ఇండియాకి రాలే, ఇంకా NOC కూడా నేను అప్లై చేయలేదు. ఈ మూడు బండ్లలో ఈ ఒక్క బండి మాత్రం అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈ బండికి సంబంధించిన ఫొటోస్ కూడా తీసిన, మీకు కావాలంటే ఫొటోస్ కూడా షేర్ చేస్తా. RC card పెట్టమంటే RC card పెడతా, షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకుంటే చెక్ చేయించుకోరు. ఓకే సార్, మన ఈరోజు నైట్ జగిత్యాల ఉంటుంది బండి, మీరు రేపు వచ్చి చూసుకుంటా అంటే చూసుకోరు. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, auto gear, auto climate control AC, navigation ఉన్న Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంది. 57,843 ఒరిజినల్ రీడింగ్. ఇంటికి వచ్చేసరికి ఇంకో 700 వేసుకోరు, 58,500 అవుతుంది. ఇది బండి స్టోరీ సార్. జగిత్యాలకు ఈరోజు నైట్ వస్తుంది, రేపు పొద్దున వచ్చి మీరు బండి చూసుకోవచ్చు. అడ్వకేట్ బండి సార్ ఇది, సుప్రీంకోర్టు లాయర్ది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.